హైదరాబాద్ మహానగరంలో జోరు వర్షం కురుస్తోంది. వనస్థలిపురం, హయత్ నగర్ మొదలు సెక్రటేరియట్, పంజాగుట్ట, కూకట్పల్లి వరకు అన్ని ప్రాంతాల్లో వర్షం భారీగా కురుస్తోంది. అటు కార్వాన్, గోల్కొండ, జియాగూడ నుంచి సికింద్రాబాద్, బోయిన్పల్లి వరకు అన్ని ప్రాంతాల్లో వాన దంచి కొడుతోంది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, అమీర్పేట, మధురానగర్, బోరబండ, యూసఫ్గూడ, ఎస్ఆర్ నగర్లో వర్షం పడుతోంది. ఎర్రగడ్డ, సనత్ నగర్, మెహదీపట్నం, లంగర్ హౌస్, కార్వాన్, గోల్కొండ, జియాగూడ పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షం కురుస్తోంది. ఖైరతాబాద్, లక్డీకాపూల్, మాదాపూర్, కూకట్పల్లి, హైదర్ నగర్, వివేకానందనగర్, హిమాయత్ నగర్, కోఠి, సుల్తాన్ బజార్, అబిడ్స్, నాంపల్లి, బషీర్ బాగ్, కాప్రాలో వర్షం పడటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారిపై నీరు నిలవకుండా జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది చర్యలు చేపట్టారు. పలుచోట్ల లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. గత 3 రోజులుగా వేడి, ఉక్కపోతతో ఇబ్బంది పడిన నగరవాసులు ఈ వర్షంతో సేద తీరుతున్నారు. ఒక్కసారిగా కురుస్తున్న వర్షాలతో భాగ్యనగరం చల్లబడినట్లయింది. మరోవైపు పాఠశాలలు పూర్తయి విద్యార్థులు ఇళ్లకు చేరే సమయం కావడంతో ట్రాఫిక్ ఇబ్బందులు సైతం వెంటాడుతున్నాయి. ద్రోణి ప్రభావంతో 3-4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ ప్రకటించింది.